శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు chandamama kathalu 56వ సంచిక febraury 1952లోని 5వ కథ sukumari. విదర్భ మహారాజులంగారి కుమారుడు జయంతుడు అని ఉండేవాడు. అతడు చాలా అందగాడు. ఒక్క అందగాడు మాత్రమే కాదు, మంచి బలశాలి, పరాక్రమవంతుడు కూడాను. అతన్ని ఎరిగిన ప్రతి రాజకుమార్తెకు అతన్నే పెళ్లి చేసుకోవాలని కుతూహలంగా ఉండేది. అందుచేత రోజు ఏదో ఒక దిశ నుంచి స్వయంవరానికి రావాల్సిందని జయంతుడికి ఆహ్వాన పత్రికలు వస్తూనే ఉండేవి. అనేక మంది రాజులు తమ తమ కుమార్తెల ఛాయాచిత్రాలు పంపుతూ తనకు నచ్చింది లేనిది వ్రాయమని కోరుతూ ఉండేవారు. జయంతుడు స్వయంవరాలకు వెళ్ళేవాడు. కానీ పెళ్లి కూతుర్ని చూసేసి తనకు నచ్చకపోయిన పక్షంలో ఆమె పూలహారంతో తన వద్దకు రాక పూర్వమే మెల్లిగా తప్పుకొని అవతలకు వెళ్ళిపోయేవాడు. తన వద్దకు రోజు వచ్చే చిత్రాలను కూడా అతడు తోసిపుచ్చడమే జరిగింది. ఒక్కొక్క చిత్రమే చూసి పెదవి విరిచేసి పక్కన పెట్టేస్తుండేవాడు. కుమారుడికి ఏ పెళ్లి కూతురు నచ్చకపోవటం చూసేసరికి విదర్భ మహారాణి గారికి ఆందోళన కలిగింది. ఒకనాడు జయంతుడికి కబురు చేసి, కుమారా జయంత, ఏ రాజకుమార్తెనో ఒక రాజకుమార్తెను ఎంచుకొని పెళ్లి చేసుకోవాలి. నువ్వు వివాహం చేసుకుని బిడ్డల్ని కంటే మనమల్ని మనవరాలని చూసుకొని మురిసిపోవాలనుంది నాకు. నా కోరిక తీర్చవా అని అంది. అందుకు జయంతుడు, నేనేం చేయను, నాకెవరూ నచ్చటం లేదు. ఈ రాజకుమార్తెలంతా అసలైన రాజకుమార్తెలు కారేమో అని అన్నాడు. ఆ మాట విని మహారాణి, అసలైన రాజకుమార్తెలంటే ఎలా ఉంటారు నాయనా? నీ ఉద్దేశం ఏంటో నాకు చెబితే అలాంటి వాళ్ళని ఎలా అయినా వెతికి తెప్పించి పెళ్లి చేయిస్తాను అని చెప్పింది. జయంతుడు, అసలైన రాజకుమార్తె అంటే అతి సుకుమారి అన్నమాట. నేను చూసిన వాళ్ళంతా మోటు వాళ్ళే, కానీ నాజుకైన వాళ్ళు కాదు అని అనేశాడు. ఇలా కొంతకాలం గడిచాక మహారాణి కాశీయాత్రకని సపరివారంగా బయలుదేరింది. తల్లికి సహాయంగా ఉంటాడని మహారాజా వారు జయంతుణ్ణి కూడా వెళ్ళమన్నారు. విదర్భ మహారాణి గారు యువరాజు గారు తమ దేశానికి వేంచేస్తున్నారని తెలిసి కాశీరాణి వారికి స్వాగతం ఇచ్చి తన అంతఃపురంలోనే వారికి బస ఏర్పాటు చేసింది. కాశీరాణికి ఒక చక్కని చుక్కలాంటి కుమార్తె ఉంది. ఆ బాల చెక్కిళ్ళు గులాబీ రేకులకు మళ్ళీ మృదువుగా మనోహరంగా ఉన్నాయి. ఆమె చేతులు కలువకాడలకు మళ్ళీ మెత్తగా ఉన్నాయి. ఆమె నడుస్తుంటే నడుస్తున్నట్టు కాకుండా మానస సరోవరంలో విహరించే రాజహంసలాగా కనపడేది.
ఆ బాలను చూసి చూడటంతోనే విదర్భ మహారాణికి ఆ పిల్లను తన కోడలుగా చేసుకోవాలనిపించింది. జయంతుని రహస్యంగా పిలిచి దూరాన కనబడుతున్న రాజకుమార్తెను చూపి ఏమంటావు అని అడిగింది. అతడు ఆ పిల్ల అందాన్ని మెచ్చుకున్నాడు. కానీ అసలైన రాజకుమార్తె అవునో కాదో మరి అని అన్నాడు. కాకపోవడమేంటి, ఇలాంటి పిల్ల మనం 1000 సంవత్సరాలు తపస్సు చేసినా లభించదు. ఇక సంశయించక ఈ పిల్లను వరించు అని విదర్భ మహారాణి కుమారునికి నూరిపోసింది. అతడేదో చెప్పబోతుంటే ఆ మాట వినిపించుకోకుండానే కాశీరాణి వద్దకు వెళ్ళి, వదినా, మీతో నాకు వియ్యం అందాలనుంది, మరేమిటి నీ ఉద్దేశం అన్నది దాపరికం లేకుండా. అందుకు కాశీరాణి, అంతకంటే కావాల్సిందేంటి, కానీ మా పిల్ల చాలా సుకుమారి, ఆ సంగతి కనిపెట్టి కంటికి రెప్పలాగా కాపాడుకోగల వరుడికే గాని పెళ్లి చేయటం ఇష్టం లేక పెళ్లికి పెళ్ళీడు వచ్చినా మా వారు swayam varam చాటింపించారు కాదు. అటువంటి వరుడు ఎక్కడున్నాడో చారుల ద్వారా వాకబు చేయించి అలాంటి అల్లుడు లభిస్తేనే పెళ్లి చేద్దామన్నారు అని అంది. విదర్భరాణి వెంటనే కుమారునితో, నాయనా, నీవు ఎటువంటి భార్య కావాలని ఇన్నాళ్ళ నుంచి కోరుకుంటున్నావో సరిగ్గా అటువంటి పెళ్లి కూతురు ఇప్పుడు లభించిందోయ్, ఆమె చాలా సుకుమారట అని అంది. అప్పుడు జయంతుడు, మాటలకేమమ్మా, అంతా అలాగే చెప్తారు, ఆమె సుకుమార్ అవునో కాదో పరీక్ష చేసి కానీ ఒక నిశ్చయానికి రావటానికి వీల్లేదు అని అన్నాడు. సరే అని రాణి పరీక్ష చేయటం ఎలాగా అని ఆలోచించటం మొదలెట్టింది. ఇంతట్లో సాయంత్రం అయింది. 20 మంది పరిచారికలు తలకొక పరుపు పట్టుకుని రాజకుమార్తె శయన మందిరం వైపు వెడుతూ కంటపడ్డారు. విదర్భరాణి, ఏమర్రా ఏకంగా ఇన్ని పరుపులు పట్టుకెడుతున్నారెందుకు అని వాళ్ళని అడిగింది. మా రాజకుమార్తె అతి సుకుమారి, 20 పరుపులు ఒక దానిపైన ఒకటి వేసి పడుకోబెడతాము, లేకపోతే ఆమెకు నిద్ర పట్టదు అని అన్నారు. విదర్భరాణి ఈ విడ్డూరమేంటో చూడాలని వాళ్ళ వెంటే వెళ్ళింది. ఆ పరుపులు తీసుకువెళ్లే పరిచారకుల్లో ఒకరితే బఠానీలు నములుతూ నడుస్తుంది. వాటిల్లో ఒక గింజ జారి క్రింద పడింది. ఆ గింజను చూసేసరికి విదర్భరానికి మెరుపులాంటి ఆలోచన ఒకటి తట్టింది. ఎవరూ చూడకుండా ఆమె దాన్ని తీసుకుంది. పరిచారకులందరూ పట్టుమంచం మీద ఒక దాని మీద ఒకటి 20 పరుపులు వేసి వెళ్ళిపోయారు. రాణి తాను తెచ్చిన ఆ బఠానీ గింజను అట్టడుగు పరుపు క్రింద పెట్టి ఏమీ ఎరిగినట్లు బయటికి చక్కా వచ్చింది. తెల్లవారింది. విదర్భరాణి కాశీ రాజకుమార్తెను చూడటానికని వెళ్ళింది. రాజకుమార్తె రాత్రి నిద్రలేని దానికి మళ్ళీ బద్ధకంగా కనిపించింది. ఏమమ్మా అలా ఉన్నావు అని అడిగింది విదర్భరాణి. రాత్రి సరిగ్గా నిద్ర పట్టలేదండి అంది ఆ అమ్మాయి. 20 పరుపుల దొంతర మీద పడుకున్నా నిద్ర పట్టలేదా అని మళ్ళీ అడిగింది విదర్భరాణి. ఇంతలో కాశీరాణి ప్రవేశించి, నౌకర్లు ఏ పని సరిగ్గా చేయరు, మంచం మీద బఠానీ గింజ ఉంటే చూసుకోకుండానే పరుపులు వేసిపోయారు సోమరి వాళ్ళు, పాపం దీని మూలాన నా చిట్టి తల్లికి రాత్రి నిద్ర పట్టింది కాదు అంటూ ఆ బఠానీ గింజ తీసి చూపించింది. విదర్భరాణి జయంతుని వద్దకు పరిగెత్తు వెళ్ళి సంగతంతా చెప్పేసరికి అతడు ఎగిరి గంతేసి సంబంధం నిశ్చయం చేయమన్నాడు. మర్నాడే మంచి ముహూర్తం ఉండటం వల్ల ఆ సుకుమారికి జయంతునికి అతి వైభవంగా వివాహం జరిగిపోయింది. ఈ కథ రాసిన వారు ఎస్ మంగతాయారు, రేణిగుంట. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.